Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారాలోకేష్ జన్మదిన వేడుకలను శృంగవరపుకోట టీడీపీ కార్యాలయంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంపకృష్ణ మాజీ మంత్రి యువనేత నారాలోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేసి యువనేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గొంపకృష్ణ మాట్లాడుతూ కష్టంలో ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కోసం, యువత భవిత కోసం యువగళం పాదయాత్రతో చరిత్ర సృష్టించి తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూర్చి అలుపెరగని పోరాటం చేస్తూ ప్రజల మన్ననలు పొందిన లోకేష్ పుట్టినరోజును నాయకులు, కార్యకర్తల నడుమ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఆయన జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువనేత నారాలోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లోనూ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు సమక్షంలో కేక్ కట్ చేసుకుంటూ, అంతేకాకుండా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఎస్కోట్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నియోజకవర్గం నుంచి జాతీయ స్థాయి కరాటీ పోటీలకి సెలెక్ట్ అయినటువంటి జగదీష్ అనే అబ్బాయికి 5,000 రూపాయలు మేము డొనేట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆయన టూర్కి కావాల్సినటువంటి మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో మేమంతా టీమ్గా పూలప్ చేసి ఆయనకు అందించడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా నాయకుడు రేపు రానున్న రోజుల్లో మరిన్ని ఇలాంటి జన్మదినాలు మరిన్ని జరుపుకొని ఒక ఉన్నత స్థాయి పదవిని అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో ఇలాంటి జన్మదినాలు మరిన్ని చేసుకోవాలని కోరుకుంటూ.